Dhee dance show latest promo వచ్చింది. ఈ వారం కంటెస్టెంట్లు ఫీల్ my love అంటూ ప్రేమ పాటలకి పర్ఫార్మెన్స్ కూడా చేయబోతున్నారు. అయితే ప్రోమోలో సీరియల్ నటి అన్షురెడ్డి, డాన్సర్ రాజు మధ్య లవ్ ట్రాక్ ఆకట్టుకుంటుంది. కొన్ని ఎపిసోడ్లుగా వీళ్ళ మధ్య మొదలైన ఈ ట్రాక్ లేటెస్ట్ ఎపిసోడ్లో పీక్ స్టేజ్కి వెళ్ళింది. రాజు మాటలకి అన్షు సిగ్గుపడడం, హగ్గులు ఇవ్వడం చూసి ఆడియన్స్కి వీళ్ళ ఫెయిర్ బాగుంది అంటూ కామెంట్లు కూడా పెడుతున్నారు. ఈ ప్రోమో గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఢీ సీజన్ 20 ఆడియన్స్ని ఆకట్టుకుంటుంది. ఎక్కువ మంది పాత కంటెస్టెంట్లతో నడుస్తున్న ఈ సీజన్లో అన్షురెడ్డి, రాజు మధ్య మొదలైన లవ్ ట్రాక్ ఫ్రెష్ ఫీల్ ఇస్తుంది అంటూ ఆడియన్స్ కామెంట్లు కూడా పెడుతున్నారు. లేటెస్ట్ ఎపిసోడ్కి ఫీల్ my love అంటూ లవ్ థీమ్పై కంటెస్టెంట్లు పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇందుకు సంబంధించిన ప్రోమోలో అన్షురెడ్డి, రాజు మధ్య కెమిస్ట్రీ చూసి ఆడియన్స్ తెగ కామెంట్లు పెడుతున్నారు. మీకోసం రెక్కల గుర్రాన్ని తీసుకురాలేకపోవచ్చు, కానీ నా రెక్కల ముక్కలు చేసుకునైనా సరే మిమ్మల్ని రాణిలా చూసుకుంటాను అంటూ రాజు చెప్పగానే అన్షు తెగ సిగ్గుపడిపోయింది. ఆ తర్వాత వాన వల్లప్ప సాంగ్కి మణికంఠ, తేజు ఇచ్చిన పర్ఫార్మెన్స్ మామూలుగా లేదు. అప్పట్లో లారెన్స్ సాంగ్కి వీళ్ళిద్దరు చేసిన డ్యాన్స్ని మించిపోయేలా ఈ పర్ఫార్మెన్స్ ఉంది. దీంతో నాకు తెలిసి తప్పకుండా లారెన్స్ మాస్టర్ మళ్ళీ ఫోన్ చేస్తారు అంటూ విజయ్ బన్నీ అన్నారు. ఇక అన్షురెడ్డి మనసా నువ్వు ఉండే చోటే చెప్పమ్మ పాటకి అష్రఫ్ మాస్టర్తో కలిసి చిందులేసింది. ఈ సాంగ్లో భాగంగా అన్షుని అష్రఫ్ బుగ్గ మీద ముద్దు పెట్టడంతో రాజు తెగ ఇబ్బంది పడిపోయాడు. దీంతో సాంగ్ అయిపోయిన తర్వాత రాజు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అన్షుకి అంటూ నందు అడిగాడు. దీంతో ముద్దు పెట్టేది తప్ప మిగతాది బాగుంది అంటూ రాజు అన్నాడు. వెంటనే కొంచెం నా గురించి కూడా ఆలోచించి అంటూ అన్షుకి ఇండైరెక్ట్గా చెప్పాడు రాజు. దీంతో are you feeling it, are you feeling the love అంటూ రెజినా అడిగింది. దీనికి ఆన్సర్ చేయకుండా సిగ్గుపడిపోయింది అన్షు. ఇక ప్రోమో చివర్లో 16 ప్రాయంలో పాటకి రాజు డ్యాన్స్ చేశాడు. ఈ పర్ఫార్మెన్స్లో అన్షు గెస్ట్ అపీరెన్స్ ఇవ్వడం క్యూట్గా అనిపించింది. సాంగ్ అయిపోయిన తర్వాత రాజు హగ్గు కోసం చేయి చాచితే అన్షు వచ్చి మరీ హగ్గు ఇచ్చింది. దీంతో రాజు తెగ బ్లష్ అయిపోయాడు. ఈ విషయం గురించి రెజీనా అడిగితే యాక్చువల్లీ అది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం, అది లేదు కంపోజ్ చేసినప్పుడు అంటూ రాజు సిగ్గుపడిపోయాడు. ఇంతలో రే వదినమ్మరా అంటూ డ్యాన్స్ బాయ్స్తో సరదాగా అన్నాడు నందు. ఇలా ప్రోమోలో new love story unfold don't ఇస్మిట్ అంటూ టైటిల్స్ కూడా వేశారు. మరి ఇది నిజంగా జరుగుతున్న లవ్ ట్రాకేనా లేక మల్లెమాల ప్రొడక్షన్లో జరుగుతున్న మరో టీఆర్పీ స్టంటా అనేది చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.